లో కథాగమనం సర్పయాగంతో మొదలవుతుంది తన తండ్రి పరీక్షిత్తును చంపడంతో తక్షకుడి మీద పగతో జనమే జయుడు సర్పయాగం చేస్తాడు ఆస్తికుడనే బాలరిషి ఆ యాగాన్ని ఆపుతాడు హస్తినాపురాన్ని రాజధానిగా చేసుకుని శంతన మహారాజు కురు సామ్రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉంటాడు ఆయనకు గంగవలన భీష్ముడు సత్యవతి వలన విచిత్రవీర్యుడు చిత్రాంగధుడు పాండవులను అందులోకి రప్పించి లక్క ఇంటిని దహనం చేయిస్తాడు పాండవులు తప్పించుకుని ఒక అడవిని చేరతారు అక్కడ హిడింబాసురుడు అనే రాక్షసుడిని మహాబలవంతుడైన భీముడు చంపుతాడు వాడి చెల్లెలు హిడింబిని భీముడు పెళ్లి చేసుకుంటాడు వారికి ఘటోత్కచుడు పుడతాడు తర్వాత ఏకచక్రపురంలో బకాసురుడనే రాక్షసుడిని భీముడు చంపుతాడు అక్కడి నుండి పాంచాలపురం వెళ్ళి ద్రౌపది స్వయంవరంలో మత్స్యంత్రము కొట్టి ద్రుపదుడి కుమార్తె ద్రౌపదిని అర్జునుడు గెలుస్తాడు పంచ పాండవులు ద్రౌపదిని పెళ్లి చేసుకుంటారు పాండవులు లక్క ఇంటి నుండి బయటపడ్డారనే వార్త హస్తినాపురం చేరుతుంది పాండవులను పిలిపించి వారికి అర్ధరాజ్యంగా ఖాండవ ప్రస్థం ఇచ్చి పాలించుకోమని ధృతరాష్ట్రుడు చెప్తాడు కృష్ణుడి సహాయంతో ఇంద్రప్రస్థాన్ని రాజధానిగా చేసుకుని పాండవులు రాజ్యాన్ని ప్రజారంజకంగా పరిపాలిస్తూ ఉంటారు ఒకరోజు అర్జునుడు కృష్ణుడు విహారానికి అరణ్యానికి వెళతారు అక్కడికి బ్రాహ్మణ వేషములో వచ్చిన అగ్నిదేవుడు తన అజీర్ణ వ్యాధి తగ్గించుకోవడానికి ఔషధాలు గల ఖాండవ వనాన్ని దహనం చేయడానికి వారి సహాయం అడుగుతాడు ఆయుధాలు లేకుండా వచ్చిన కృష్ణార్జునులకు రథము గాంధీవము అర్జునుడికి సుదర్శన చక్రం శ్రీకృష్ణుడికి ఇస్తాడు శరణుగోరిన శిల్పి మాయాసురుడిని ఇద్దరూ రక్షిస్తారు